జిల్లాలోని పలు మండలాల్లో భారీ నుండి అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసిన మూలంగా అధికార యంత్రాంగం అప్రమత్తంగా ఉండాలని జిల్లా కలెక్టర్ కె.హైమావతి ఆదేశించారు.
praja pilupu న్యూస్కి స్వాగతం.
సోమవారం సాయంత్రం వర్గల్ మండలం అంబార్పేట గ్రామ ఖాన్ చెరువు, వేలూరు గ్రామంలోని రంగం చెరువు, సామలపల్లి గ్రామంలోని సామల చెరువు మత్తడి దూకి రోడ్లపైకి నీరు చేరిన ప్రాంతాలను, ములుగు మండలంలోని తునికి బొల్లారం గ్రామంలోని అయ్యప్ప చెరువు నుండి ముంపునకు గురైన నివాసాలను, పునరావాస కేంద్రాన్ని జిల్లా కలెక్టర్ క్షేత్రస్థాయిలో పరిశీలించారు. ఈ రోజు రాత్రి వేళల్లో, రేపటి రోజు సైతం జిల్లాలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. వరద వస్తున్న ప్రాంతాల్లో వరద ఉధృతికి ఇంకనూ పెరిగే అవకాశం ఉంది. జిల్లాలోని ప్రజలు పొలాల్లో ఉన్న ఆవులు, గేదెలు, మేకలు ఉండకుండా చూసుకోవాల్సిందిగా, పాత ఇండ్లలో ఎవరు నివసించకుండా చర్యలు తీసుకోవాలని పంచాయతీ అధికారులు షాటింపు చేయించాలని తెలిపారు. నీరు ఎటు వెళ్ళక రోడ్డుపై అక్కడ ఆగుతున్న ప్రదేశాల్లో జేసీబీ పెట్టి కాలువలు తీసి నీరు వెళ్లే విధంగా చేయాలని ఎంపీడీఓలు ఆదేశించారు. అవసరమైతే తప్ప ఇళ్ల నుండి బయటకు రావద్దని జిల్లా ప్రజలకు పిలుపునిచ్చారు. లో లెవెల్ వంతెనల నుండి నీరు వెళ్తే రాకపోకలు నిలిచిపోయేలా జరిగే శిథిలావస్థలో ఉన్న వంతెనను సైతం ఎల్లప్పుడూ మానిటరింగ్ చేయాలని రెవెన్యూ ఇంజనీరింగ్ అధికారులకు తెలిపారు. రెవెన్యూ పోలీసులు, పంచాయతీ ఇంజనీరింగ్ అధికారులు సమన్వయంతో ఎల్లప్పుడూ అప్రమత్తంగా ఉండాలని, ఎక్కడ ఎలాంటి ప్రమాదం జరగకుండా విధులు నిర్వహించాలని ఆదేశించారు. కలెక్టర్ వెంట Gajwel RDO Chandrakala, revenue police అధికారులు తదితరులు ఉన్నారు.
అదేవిధంగా కరెంటు స్తంభాల వద్దకు వెళ్లకుండా, కరెంటు స్తంభాలను ముట్టుకోకుండా ఉండాలి. ఈరోజు మనకి మన జిల్లాలో ఇద్దరు షాక్ గురై చనిపోవటం కూడా జరిగింది కాబట్టి మీరందరూ అప్రమత్తంగా ఉండాలి. అదేవిధంగా పాడుబడ్డ ఇళ్లలో ఎవరు కూడా నివాసం ఉండరాదు. ఎలాంటి ప్రమాదం జరిగినా లేదా ఇంకా ఎలాంటి ప్రమాదకమైనటువంటి పరిస్థితులు వచ్చినప్పుడు కూడా జిల్లా కంట్రోల్ రూమ్కి అందరూ కూడా తెలియజేయాల్సిందిగా కోరుతున్నాము. ముఖ్యంగా ఈరోజు వర్గల్లు, ములుగు, గజ్వేల్, మర్కూక్, మీర్దొడ్డి, జగదేవ్పూర్, కొమరవెల్లి మండలాల్లో అతి భారీ వర్షాలు నమోదైనాయి. అక్కడ చాలా లో లెవెల్ కాజ్వేస్లో కూడా నీరు ప్రవహిస్తూ ఉన్నాయి. అదేవిధంగా ఇంకా అక్కడ మళ్ళీ కూడా హెవీ రెయిన్స్ మళ్ళీ ఈ నైట్ కూడా అలర్ట్ ఉంది కాబట్టి తప్పకుండా ఈ గజ్వేల్ డివిజన్ రెవెన్యూ డివిజన్ల పరిధిలో ఉన్న మండలాల వాటిలందరూ కూడా ఇంకా జాగ్రత్తగా ఉండి అప్రమత్తంగా ఉండాలి. ఈరోజు ఈ హెచ్చరిక జారీ చేసిన నేపథ్యంలో రేపు జిల్లాలో ఉన్న అన్ని స్కూల్స్ కూడా హాలిడే డిక్లేర్ చేయడం జరిగింది. కాబట్టి తప్పనిసరిగా మీరు అందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండి అప్రమత్తంగా ఉండి జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటున్నాం.